దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా KADAPA జిల్లా మైదుకూరు పట్టణంలో వైయస్సార్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు లింగన్న ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవ్వగా నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆయన రాజకీయ రంగ ప్రవేశం డెబ్బై ఏడులో చేసి ప్రజల యొక్క మన్నన అంటే ప్రతి ఒక్క ప్రజల యొక్క సాధక బాధలు తెలుసుకొని అందరి యొక్క మనసులు క్షుణ్ణంగా చదివిన వ్యక్తి, ఏకైక వ్యక్తి రా రాజశేఖర రెడ్డి గారు. రెండు వేల నాలుగులో సీఎం అవుతూనే జనము యొక్క మనస్పందన తెలుసుకొని వాళ్ళ మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని ఏ విధంగా మనం తీర్చగలమనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ అయితేనేమే ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా ఆయన జనంలో హృదయరంజకంగా ప్రతి ప్రతి మనిషి హృదయంలో అతుకుపోయినాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా అంత అభిమానం. ఆయన చనిపోయిన రోజు ఆయన మరణాన్ని తట్టుకోలేక ఎంతమంది మరి మరణం కూడా చనిపోవడం కూడా జరిగింది. అటువంటి అభిమానం కలిగినటువంటి భగవంతుని సమానమైనటువంటి ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పెట్టిన ఆశయాలు, ఆయన పెట్టిన పథకాలను కూడా ఇంకా అభివృద్ధి పదంలో నడిపి జగనన్న గారు అంతకు మిన్నగా చేసి ఆయన తండ్రి పేరు నిలబెట్టుకున్నటువంటి ఏకైక ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కావున ప్రజలందరికీ ఈ శుభ సందేశం, ఎందుకంటే ఆయన పుట్టినరోజు డెబ్బై ఐదు పుట్టినరోజు అందరికీ కూడా సంతోషదాయకంగా ఆయన్ను మళ్ళా ఒకతూరి ప్రజలందరూ కూడా మనసులో స్మరించుకునేటట్టుగా గుర్తు చేసుకునేదానికి ఈ దినం ఒకరోజు ఈ మనమందరూ కూడా ఆయన్ను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియపరుస్తున్నాను.
ప్రజానేతగా, రైతు పక్షపాతిగా మరియు విద్యా ప్రదాతగా, సంక్షేమ పథకాలకు ఆద్యుడుగా, మరి అదేవిధంగా విశ్వసనీయతకు దిక్సూచిగా, మాట తప్పని మడమ తిప్పని నైజంకు ఆయుగా ఊపిరిగా జీవిస్తూ ఈ రాష్ట్ర ప్రజల్లో ప్రజల మదిలో స్థిరస్థాయిగా ప్రేమాభిమానాలు పొందినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మైదుకూరు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఆయన ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూ ఈ సందర్భంగా మనం ఆయన చేసినటువంటి ఈ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆయన ఆశయాలు కావచ్చు, ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, పథకాలు కావచ్చు, నేటికి కూడా సజీవంగా బతికే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి వ్యవసాయం దండగా అని చెప్పేసి వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పాలన అంతముంతానే, మరి అదేవిధంగా రెండు వేల నాలుగులో అధికారం లేకొస్తానే వ్యవసాయాన్ని లాభసాటిగా చేర్చి రైతుకు ఉచిత కరెంటు విద్యుత్తునిచ్చి వ్యవసాయాన్ని మళ్ళా పండగ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. అందుకే ఈరోజు ఉచిత కరెంటు విద్యుత్ చెప్పగానే ఆ పథకంలో రాజశేఖర రెడ్డి గారు బతుకున్నారనేసి ఈరోజు రాష్ట్ర రైతాంగం అంతా అనుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా వ్యవసాయాన్ని సాగులేక తేవాలా, రైతును రైతు కళ్ళల్లో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశంతో పెండింగ్లో ఉన్నటువంటి విద్య నీటి ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈ రాష్ట్రంలో రైతాంగానికి వ్యవసాయం పండగ అని చిరునవ్వులు పూయించినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అందుకే ఈనాటికి కూడా ఉచిత విద్యుత్ పథకం చెప్పగానే రాజశేఖర రెడ్డి గారు ఆ పథకంలో బతికున్నారు. మరి అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ, పేదవాడికి కార్పొరేట్ విద్య వైద్యం కూడా అందాలా, పేదవాడికి జబ్బు చేస్తే ప్రభుత్వ దివ దవాఖానా లేదా ప్రభుత్వ ఆసుపత్రి పరిమితం కాకూడదు. ఒక గుండె జబ్బు కానీ, ఒక క్యాన్సర్ కానీ, ఒక కిడ్నీ బాధలు ఎవరైనా సరే కార్పొరేట్ వైద్యం అందాలా, తిరిగి ఆ కుటుంబానికి అతను అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో జబ్బు చేసి పేదవాడు ఎవరు చనిపోకూడదనే ఉద్దేశంతోనే ఆయన మదిలోంచి పుట్టిందే రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఈరోజు ఆ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలు జబ్బు చేసినటువంటి వ్యక్తి కార్పొరేట్ వైద్యం అంది ఆ కుటుంబానికి తోడుగా నీడుగా నిలబడాడంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటి ప్రాణదాత పథకం ద్వారా. అందుకే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం చెబితేనే ఈనాటికి కూడా మనకు రాజశేఖర రెడ్డి గారు గుర్తున్నాడంటే ఆయన ఆ పథకంలో సజీవంగా బతికున్నాడు. మరి అదేవిధంగా మూడో పథకం ఫీజు రీయింబర్స్మెంట్. మరి అది వరకు రాజశేఖర రెడ్డి రాకముందు, ముఖ్యమంత్రి కాకముందు ఈ రాష్ట్రంలో పేదవాడు పేదవాడుగానే మిగిలిపోయాడు. పేదవాడు ఉన్నత చదువులకు దూరంగా ఉన్నాడు. కానీ పేదవాడు చదవాలా, ఎప్పుడైతే పేదింట్లో పేదవాడు చదువుతాడో ఆ ఇండ్లు పేదరికం నుండి బయటపడుతుంది, సమాజం తద్వారా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక బలమైన దృఢమైన సంకల్పంతో ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా ఒక ఇంజనీర్ కావాలా, ఒక డాక్టర్ కావాలా, ఒక ఐఏఎస్ చదవాలనేటువంటి ఒక సంకల్పంతో ఫీజు రీయింబర్స్మెంట్ తెచ్చి ఈరోజు ఎంతో మంది లక్షలాది మంది కుటుంబాలను పేదరికం నుండి బయటకు తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అందుకే ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అనగానే ఈరోజు రాజశేఖర రెడ్డి గారు సజీవంగా బతికున్నారనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. సంక్షేమానికి ఆద్యుడైన, ఎందుకంటే గతంలో సంక్షేమం అన్నది తెలియదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే కిలో రెండు రెండు రూపాయల బియ్యం అన్ని పథకాన్ని పునర్ప్రారంభించారు. మరి అదే విధంగా పల్లెల గ్రామాల్లో దాదాపు ఎయిటీ పర్సెంట్ కొటాలు ఉన్నాయి. మరి ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్ ద్వారా ప్రతి పేదవాడికి కూడా పక్కా ఇల్లు కట్టించాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి గారు హృదయ రాజశేఖర రెడ్డి గారు వారి హృదయాల్లో గూడు కట్టుకున్నాడంటే ఆయన చేసినటువంటి సంక్షేమం. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సూర్య చంద్ర రాజులు ఉన్నంత కాలం, ఈ ప్రపంచం బతికున్నంత కాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో రాజశేఖర రెడ్డి గారు మరణం మరణం లేనటువంటి మహానేతగానే మిగిలిపోయారు. అందుకే మేము మేము చెప్తూ ఉన్నాం, మరి ఆయన ఆశయాన్ని, ఆయన వారసత్వాన్ని రాజన్న బిడ్డగా జగనన్న పుణికి పుచ్చుకొని తండ్రికి మించి తనయుడిగా రెండు అడుగులు ముందుకేసి ఈ రాష్ట్రాన్ని లంచాలు యువ వివక్షత లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. అభివృద్ధి పదంలో చూస్తే పదిహేడు మెడికల్ కాలేజ్, దాదాపు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా అభివృద్ధి పొందానే విధంగా నడవాల. పదిహేడు మెడికల్ కాలేజీలు, మరి నాలుగు షిప్పింగ్ హార్బర్లు, రెండు పోర్ట్లు నిర్మాణాలు, ఈ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నటువంటి ఈ రాష్ట్రం మాయా కూటమి ఇచ్చినటువంటి మోసపూరిత మేనిఫెస్టోలో పడి మోసపోయి, మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటేనే తప్ప ఇతర ఏ సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రి కూడా ఓరవలే ఉన్న ఉన్నా కూడా ఓరవలేనటువంటి ఈ ఎల్లో మీడియా విషరాతలు, విష ప్రచారాలు తిప్పికొట్టడంలో వైఎస్ఆర్ శ్రేణులమంతా మేమందరం కూడా ఒక అడుగు వెనకబడ్డాం కాబట్టే ఈరోజు మాకు ఈ ప్రజా తీర్పు వచ్చింది. ఏదేమైనా ప్రజా తీర్పును శిరసా వహిస్తాం. ఏదైతే జగన్న ఆశయం ఉందో why not one seventy five, ఆ దిశగా వైఎస్ఆర్ శ్రేణులమంతా కూడా మేము ముందుకేస్తాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చేందుకు, జగనన్నకు ముఖ్యమంత్రి చేసేందుకు మేమందరం కూడా కంకణబద్దులై ఒక సైనికుల్లా పనిచేస్తామనేసి తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. Thank you.